తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినట్లు తెలిపారు. కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రానికి మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధించుకున్నటువంటి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్రావతరణ దినోత్సవ శుభాకాంక్షలు. 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలో అడుగిడుతున్నటువంటి సందర్భంలో సాధించుకున్నటువంటి తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణను సస్యశ్యామలం చేయటానికి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మరి గోదావరి జలాలను తరలించి బీడువారినటువంటి భూములను సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానిది. అదేవిధంగా 1,62,000 మందికి ఉద్యోగాలిచ్చి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12 సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా మరి గత ప్రభుత్వంలో అనేకమైన అన్ని రంగాల్లో కూడా చిన్నకోడూరు మండలాన్ని అభివృద్ధి కేసీఆర్ గారి సహకారంతో హరీష్ రావు గారి నేతృత్వంలో అన్ని రంగాల్లో కూడా ఈ మండలం అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ప్రజలు కూడా గమనించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు సుమారు 22,000 ఎకరాల పొలాలు వేస్తే ఈరోజు ఒక్క గుంటల పొలం ఎండిపోకుండా కూడా మరి హరీష్ రావు గారు పనిచేసి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు కూడా తాగడం జరిగింది. మరి అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలు ఇచ్చి ఈరోజు హామీలన్నీ తుంగలో దొక్కి అన్ని రంగాల్లో ఫెయిల్ కావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.